Welcome back to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దాదాపు ఒకటిన్నర సంవత్సరం, రెండు సంవత్సరాల నుంచి ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం, ఇక ఇటు ఎవరైతే మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను కానీ ఈ మహాలక్ష్మి పథకం డబ్బులను కానీ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ఇక దీంతో పాటుగా మొన్నటిదాకా ప్రతి నెల పంపిణీ చేసినటువంటి పెన్షన్ డబ్బులను కూడా సరిగ్గా ఇవ్వడం లేదని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అంతకుముందు రెండు నెలలకు ముందు, నాలుగు నెలలకు ముందు జమ చేసినటువంటి పెన్షన్ డబ్బులు కూడా ఇప్పటి వరకు జమ కాలేవని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక కట్ అయినటువంటి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో, మీ బ్యాంక్ ఖాతాలలో జమ కానటువంటి పెన్షన్ డబ్బులు, ఏ నెల పెన్షన్ డబ్బులైనా మీ బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో, తిరిగి ఆ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క కీలకమైన భారీ అప్డేట్స్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. పంపిణీ చేస్తున్నటువంటి ఈ పాత పెన్షన్ డబ్బులు జమ కాకపోవడానికి ఎందుకు కొన్ని కొన్ని జిల్లాలలో కొంతమందికి పెన్షన్ డబ్బులు జమ కాకపోవడానికి కారణాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఆ కట్ అయినటువంటి పెన్షన్ డబ్బులు కూడా మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయబోతున్నటువంటి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఇంకా ఏ తారీఖు వరకు అయితే జమ చేస్తారు, ఇక జమ కానటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఇంకా ఎప్పుడు జమ చేస్తారు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల డబ్బులు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ అయితే వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ అయితే ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం గాను, ఇక మొన్నటి నుంచి పంపిణీ చేస్తున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం గాను, ఇటు ఇంటింటా ఇస్తామని చెప్పినటువంటి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం గాను ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేసేందుకు ఇక సమయం అనేది రానే వచ్చిందని మంత్రి సీతక్కనైతే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ ఆసరా పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, లేదంటే అంతకుముందు కట్ అయినటువంటి పెన్షన్ డబ్బులు ఇంకా జమ చేస్తారని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కట్ అయినటువంటి పెన్షన్ డబ్బులు తిరిగి మళ్ళీనైతే జమ చేయరంట. వారి వారి బ్యాంక్ ఖాతాలు అనేది కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల, లేదంటే ప్రభుత్వ ట్రెజరీల నుంచి మీ బ్యాంక్ ఖాతాలలో పడే సమయంలో ఎటువంటి టెక్నికల్ ఇష్యూస్ వల్ల డబ్బులు అనేది విడుదల చేయలేకపోయామని అయితే వెల్లడించింది. ఇక కట్ అయినటువంటి పెన్షన్ డబ్బులు మళ్ళీ తిరిగి ఎటువంటి పరిస్థితుల్లో ఆ డబ్బులను అయితే జమ చేయమని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఇప్పుడు ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే ఎవరికైతే జమ కాలేదో వారికి రేపైతే చివరిగానైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక రేపు కూడా పెన్షన్ డబ్బులు జమ కాకపోతే మళ్ళీ తిరిగి వచ్చే నెల నుంచి పంపిణీ అయిపోతున్నటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులలో వారికైతే ఈ పెన్షన్ డబ్బులను కలుపుకొని అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇటు కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులు, దీంతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పెన్షన్ల పథకం దాదాపు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి పంపిణీ చేసేందుకు అప్డేట్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.